Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
One week నుంచి spirit గురించి ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఆ న్యూస్ సర్క్యులేట్ అయిన వెంటనే ప్రభాస్ ఫ్యాన్స్ ఆ అవతల పర్సన్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోకి వెళ్ళి కామెంట్లు పెట్టేస్తున్నారు. Welcome to Indian industry అని, welcome to Telugu film industry అని కామెంట్లు పెడుతున్నారు. ఆల్రెడీ ఫ్యాన్ మేడ్ పోస్టులు కూడా చేశారు. అందులో ప్రభాస్ గారిది హాఫ్ ఫోటో పెట్టి, ఆయనది హాఫ్ ఫోటో పెట్టి అఫిషియల్ పోస్టర్ల లాగా క్రియేట్ చేశారు. అసలు ఈ రూమర్లు నిజమెంత? అసలు జరిగే అవకాశం ఉందా? జరిగితే ఏమవుతుంది? ఇవన్నిటి గురించి కూడా కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రూమర్ ఏంటి అంటే, ప్రభాస్ గారిది సందీప్ రెడ్డి వంగ గారిది spirit మూవీ షూటింగ్ స్టార్ట్ అవబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. చాలామంది ఆ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. తెలుగులోనే కాదు, హిందీలో కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే యానిమల్ మూవీతో రణబీర్ కపూర్ కన్నా సందీప్ రెడ్డి వంగాకి ఎక్కువ ఫ్యానిజం పెరిగింది. హిందీలో ఒక డైరెక్టర్ ఇంత ఫ్యానిజం పెరగడం చాలా రేర్, అందులో తెలుగు డైరెక్టర్. ఈ విధంగా చూస్తే ప్రభాస్ ఒక్కడే మంచి కలెక్షన్లు తీసుకొస్తాడు. అలాంటిది దానికి సందీప్ రెడ్డి వంగ తోడైతే ఎలా ఉంటుంది అనే విషయం మనమే అర్థం చేసుకోవాలి. ఈ మూవీకి మాత్రం first day two hundred crores వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే spirit మూవీలో మా డాంగ్ సియక్ విలన్గా యాక్ట్ చేస్తాడని న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఈయనను డాన్లీ అని కూడా పిలుస్తారు. అసలు ఈయన ఎవరంటే కొరియన్ మూవీ యాక్టర్. ఈయనను కొరియన్ బాలయ్య అని కూడా అంటారు. అంటే ఈయన ఎక్కువగా యాక్షన్ మూవీస్ చేస్తాడు. ఆయన బాడీ, ఆయన లుక్ చూస్తే ఎవరైనా పర్ఫెక్ట్ villain మెటీరియల్ అనుకుంటారు. ఆయన చేసిన మూవీస్లో యాక్షన్ సీక్వెన్సెస్ అన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఈయన కొరియన్ మూవీస్ ద్వారా చాలా పాపులర్ అయ్యాడు. కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్లో ఈయన విలన్గా ఉంటే బాగుండు అని పోస్ట్ చేశారు. అలా చాలామంది పోస్ట్ చేస్తూ చేస్తూ ఇది చాలా వైరల్గా మారింది. అయితే ఈ రూమర్లో వన్ పర్సెంట్ కూడా నిజం లేదు. అది రూమర్ మాత్రమే, నిజమైతే కాదు. ప్రజెంట్ అయితే ఎటువంటి అప్రోచ్ కూడా జరగలేదు. spirit మూవీ టీం అతన్ని విలన్గా అడగడం కూడా జరగలేదు. ఇప్పుడు ఇంతలా స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి ఈ విషయం సందీప్ రెడ్డి వంగ గారి దగ్గర కూడా వెళ్ళి ఉంటుంది. ఆయన దీని గురించి ఆలోచించి ఈ మూవీ చాలా లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నాం కదా, ఇది మనకు చాలా ప్లస్ అవుతుంది అనుకొని అప్రోచ్ అయినా అవ్వచ్చు. ఎందుకంటే కొరియన్ మార్కెట్ పరంగా డాన్లీ యాక్ట్ చేస్తే చేయొచ్చు. ఆయన యాక్ట్ చేస్తే మూవీకి ఉన్న హైప్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి అని ఒక లవ్ స్టోరీ, యానిమల్ అనే ఒక ఫాదర్ ఎమోషన్ మూవీ చేశాడు. అయితే ఇలాంటి మూవీస్నే చాలా వైలెంట్గా చూపించాడు. అలాంటిది స్పిరిట్లో హీరో పోలీస్ ఆఫీసర్ అంటే క్రిమినల్స్ క్రిమినల్స్ని పట్టుకునే ఒక రూత్లెస్ కాపుగా ప్రభాస్ని ఎలా చూపిస్తాడో మన ఊహకే వదిలేశాడు. ఈ మూవీలో రణబీర్ కపూర్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే రణబీర్ చాలాసార్లు ప్రభాస్ అన్నతో యాక్ట్ చేయాలని ఉంది అని అన్నాడు. సో చెప్పలేము. యానిమల్లో లాస్ట్లో వచ్చే villain ఇందులో ఉండొచ్చు. ఆ మూవీని కూడా ఈ మూవీకి లింక్ చేసినా చేయొచ్చు, అది చెప్పలేం. ఇప్పటి వరకు ప్రభాస్ మూవీస్లో వెయ్యి కోట్ల మార్క్ అందుకున్న సినిమాలు బాహుబలి టూ, కల్కి. ఈ మూవీ కూడా అందులో యాడ్ అయ్యే అవకాశం చాలా ఉంది. డాన్లీ మాత్రం యాక్ట్ చేస్తే మన మూవీకి కొరియన్ లాంగ్వేజ్లో కూడా మంచి మార్కెట్ ఏర్పడే ఛాన్స్ ఉంది.
సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.